శ్రీ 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 మల్లన్న దేవుని జాతర మహోత్సవములు ఎడ్బిడ్. తేదీ 23/2/2024 శుక్రవారము నుండి 27/2/2024 మంగళవారము వరకు. సమస్త వివిధ గ్రామ ప్రజలకు తెలియజేయనది ఏమనగా, ఎడ్బిడ్ గ్రామంలో శ్రీ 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 మల్లన్న దేవుని జాతర అత్యంత వైభవంగా జరపబడుచున్నది. కావున భక్తులందరూ విచ్చేసి దేవుని కృపకు పాత్రులు కాగలరు. కార్యక్రమములు తేదీ 23/2/2024 శుక్రవారము రాత్రి శ్రీ మల్లన్న దేవుని కళ్యాణ మహోత్సవం. తేదీ 24/2/2024 శనివారము నాడు చల్లని అంబళ్ళు. తేదీ 25/2/2024 ఆదివారము నాడు దేవుని పల్లకీ సేవ ఊరేగింపు. తేదీ 26/2/2024 సోమవారం నాడు కుస్తీ పోటీలు, రాత్రి అగ్నిగుండ ప్రవేశం, ప్రముఖ కళాకారులతో సాంస్కృతిక ప్రదర్శనలు. తేదీ 27/2/2024 మంగళవారము నాడు ఆడపడుచుల జాతర, అంబలికుండ ఇంటింటికి తేవటం.
జాతర సందర్భంగా భైంసా డిపో నుండి ప్రత్యేక బస్సులు నడపబడును.
ఇట్లు గ్రామ పంచాయతీ, ఆలయ కమిటీ మరియు సమస్త గ్రామ ప్రజలు, ఎడ్బిడ్, మండలం ముథోల్, జిల్లా నిర్మల్.